హాయ్ అండి, మటన్ కీమా బాల్స్ కుర్మా ఒక మంచి టేస్టీ రెసిపీ అండి. థిక్ గ్రేవీతో ఎంతో టేస్టీగా ఉండే ఈ నాన్ వెజ్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ మొత్తం వాచ్ చేయండి. ఒక మిక్సీ జార్లో 150 గ్రాముల మటన్ తీసుకోవాలండి. ఈ మటన్ వచ్చేసి బోన్లెస్ అండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని అందులోకి కొత్తిమీర, పుదీనా, కల్మాకు, అలానే పచ్చిమిర్చి, జీరా, ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. కొంచెం గరం మసాలాను కూడా వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లోకి ఉప్పు కారాలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొంచెం పసుపుని యాడ్ చేసుకొని ఉప్పు కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే అన్ని రెసిపీస్ వాచ్ చేసి మీకు నచ్చినట్లయితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇందులోకి అల్లం వెల్లిపాయలను ఫ్రెష్గా ఉన్నాయి వేసుకొని మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకొని ఇలా చేత్తో ఇలా గట్టిగా ఒత్తితే సరిపోతుందండి. ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకొని బాల్స్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ సైడ్స్లో కూడా కలర్ అంతా చేంజ్ అయ్యే వరకు నిదానంగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇది మటన్ రెసిపీ కాబట్టి మటన్ యాక్చువల్గానే లేట్గా ఉడుకుతుంది. అలాంటిది ఇలా మనం డీప్ ఫ్రై చేసినప్పుడు పైన మొత్తం ఫ్రై అవుతుందండి, లోపల ఫ్రై కాదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ సైడ్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ లాగానే, కలర్ అంతా గోల్డెన్ కలర్ కాదండి, కలర్ కొంచెం బ్రౌన్గానే మనకు చేంజ్ కావాలి. అప్పుడే లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అలా గోల్డెన్ కలర్లో పైన కుక్ అయితే మనకు లోపల కుక్ కావండి. చూస్తున్నారు కదా, ఇలా పైన చూస్తే గోల్డెన్ కలర్లో మనకు అవుపిస్తున్నాయి. ఇవి లోపల అస్సలే కుక్ కావండి. కాబట్టి టూ సైడ్స్లో కూడా ఇంకా కలర్ అంతా బాగా చేంజ్ కావాలి. ఈ విధంగా కలర్ అంతా చేంజ్ అయితేనే లోపల పర్ఫెక్ట్గా మనకు పీస్ అనేది కుక్ అయినట్టు. చూస్తున్నారు కదా, ఇలా కలర్ అంతా బాగా చేంజ్ అయిపోయింది. ఇలా మీడియం ఫ్లేమ్లో నిదానంగా నాకు ఈ ప్రాసెస్ కానీకి ఒక 20 మినిట్స్ టైం పట్టిందండి. టూ సైడ్స్లో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి కీమా బాల్స్ని. ఇంకొక గిన్నె తీసుకొని ఆయిల్ యాడ్ చేసి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని కలర్ అంతా చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసి ఫ్రై చేయండి. ప్లీజ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఒక 2 పచ్చిమిర్చిలు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కల్మాకు, అలానే చిన్నగా చాప్ చేసుకున్న టమాటాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి మొత్తం ఫ్రై కావాలండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోకి కొంచెం కల్మాకను యాడ్ చేసుకోండి. అలానే ఉప్పు, కారం, ధనియా పౌడర్ వీటన్నింటినీ యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం ఎప్పుడైనా మన టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఈ ఉప్పు, కారం ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఇలా మనం ఫ్రై చేసి మూత పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది మనకు పైన బాగా తేలాలండి. అప్పుడే మనకు ఈ పచ్చివాసన అంతా పోయి అంతా బాగా కుక్ అవుతుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఆ తర్వాత ముందుగా మనం జీడిపప్పుని, ఇక్కడ నేను ఒక 15 జీడిపప్పుల నానబెట్టుకొని పేస్ట్ చేసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా గ్రేవీ కోసం జీడిపప్పు గ్రేవీని ఇందులో యాడ్ చేయాలి. ఈ గ్రేవీ మొత్తం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అంతా పైకి తేలేంతసేపు నిదానంగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కీమా బాల్స్ని ఇందులో యాడ్ చేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మన కీమా బాల్స్ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఈ గ్రేవీని కొంచెం అబ్జర్వ్ చేసుకొని ఇలా మెత్తగా ఉబ్బిపోతాయండి. అలా ఉబ్బితే సరిపోతుంది. కొత్తిమీర వేసుకొని అలానే గరం మసాలా వేసుకొని వీటిని బాగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలితే కీమా కర్రీ చాలా పర్ఫెక్ట్గా రెడీ అయినట్టండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.